ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మహాపురుషుడు 5వ అధ్యాయం, విద్యా ప్రదాత. జై సాయి మాస్టర్. ఉపాధ్యాయ వృత్తి ఎంతో శ్రేష్టమైనది. కారణం, విద్యార్థులకు సత్యాన్ని బోధించడానికి, తద్వారా తరతరాలను తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఆ వృత్తినే ఎన్నుకున్నారు పూజ్యశ్రీ మాస్టర్ గారు. ఆయన వద్ద విద్యను అభ్యసించిన విద్యార్థులెందరో ఆయనకు శిష్యులైనారు. అలాగాక ఆయనతో విద్య వరకే సంబంధం ఉన్నవారు కూడా ఆయన బోధించిన విషయాలను, ఆయనను ఎన్నడూ మర్చిపోలేరు. అట్టి విశిష్ట బోధన ఆయనది. ఆధ్యాత్మికతనే ఆయన ప్రధానంగా భావించినప్పటికీ తరగతిలో మాత్రం ఆధ్యాత్మికత గూర్చి కానీ మహాత్ముల గూర్చి కానీ ఎన్నడూ మాట్లాడేవారు కాదు. ఎవరైనా విద్యార్థి అటువంటి విషయాల ప్రసక్తి తెచ్చినా ఆయన ఒప్పుకునేవారు కాదు. కాలేజీ సమయం కానప్పుడు మాత్రమే, బయట మాత్రమే ఆధ్యాత్మికత గురించి మాట్లాడేవారు. పాఠ్యాంశాలను చక్కగా వివరించి చెప్పేవారు. అర్థం అవ్వకపోతే మళ్ళీ మళ్ళీ అడగమని, ఎన్నిసార్లైనా వారి సందేహాలు తీరుస్తామని అనేవారు. ఆయన బోధించే తరగతి ఎంతో ప్రశాంతంగా ఉండేది. విద్యార్థులు ఆయన తరగతిలో నిశ్శబ్దంగానూ ఉత్సాహంగానూ ఉండేవాళ్ళు. ఒక విజ్ఞానవేత్త, సంఘ సంస్కర్త, మహాత్ముడు అయిన వారి బోధ అది ఏ విషయమైనా కావచ్చు, అద్భుతంగానే ఉంటుంది. ఆయన తమ హృదయపు లోతుల్లోంచి బోధిస్తారు, పెదవి చివరి నుంచి కాదు. తమ హృదయం నుంచి విద్యార్థుల హృదయపు లోతులలోకి అందిస్తారు, చెవుల అంచులకు కాదు. అందుకనే ఆయన బోధ వారి హృదయాలకు అంతగా హత్తుకుంటుంది. ఆయన బోధనా దక్షత చూసి సాయంత్రం ట్యూషన్ చెప్పమని ఎందరో విద్యార్థులు అడిగేవారు. అందుకాయన ఇలా సమాధానం చెప్పేవారు: నేను బోధించడానికి కాలేజీ వాళ్ళు జీతం ఇస్తున్నారు కనుక నేను విడిగా బోధించి డబ్బులు తీసుకోవడం అధర్మం అవుతుంది. కనుక మీరు నా గదికి వస్తే ఉచితంగానే మీకు పాఠాలు చెబుతాను. ఆయన చెప్పిన నోట్సులను వీరి విద్యార్థుల ద్వారా ఇతర కాలేజీలలో చదువుతున్న వారు ఎందరో తీసుకుని వెళ్ళేవారు. అంత చక్కగా వివరిస్తూ ఆయన చెప్పేవారు. అందుకే శ్రీ సాయిబాబా గుర్చి పుస్తకాలు వ్రాసి పైకమార్జిస్తున్నారని అనేవారికి ఆయన, నేను డబ్బు సంపాదించుకోవాలనుకుంటే సాయిబాబా మీదే పుస్తకాలు వ్రాయవలసిన అవసరం లేదు. నేను గైడ్స్ వ్రాస్తే ఇతరులు వ్రాసినవెవ్వరూ కొననంత బాగా వ్రాయగలను. కానీ నా మార్గం అది కాదు. నా సంగతి నాకు తెలుసు కనుక ఎన్ని విమర్శలు వచ్చినా లెక్క చెయ్యను. నా పని నేను చేసుకుపోతుంటాను అని సమాధానమిచ్చేవారు.
తరగతి గదిలో ఆయన అప్పుడప్పుడు విద్యార్థులతో హాస్య సంభాషణ చేస్తూ సరదాగా ఉండేవారు. వాళ్ళు ఏమైనా విమర్శ చేస్తూ గుసగుసలాడుకుంటుంటే ఆయన, మీరు మాట్లాడుకునేదేదో మాకు చెబితే మేము నవ్వుకుంటాం కదా అని నవ్వుతూ అనేవారు. ఆయన దగ్గర చదువుతున్న విద్యార్థులు ఇలా అంటారు, పూజ్యశ్రీ మాస్టర్ గారు బోధించే విధానం అద్భుతంగా ఉండేది. షెల్లీ వ్రాసిన స్కైలార్క్ పాఠం చెప్పేటప్పుడు ఆయన ఆధ్యాత్మికతను జోడించేవారు. ఆత్మతత్వాన్ని షెల్లీ భావనతో పోల్చి చెబుతుంటే మేము తన్మయులమై వినేవాళ్ళం. ఒక దృశ్యకావ్యాన్ని చూస్తున్న అనుభూతి మాకు కలిగేది. షేక్స్పియర్ వ్రాసిన క్లియోపాత్రా డ్రామాను అభినయిస్తూ చెప్పేవారు. అప్పుడు ఆయన పాత్రలలో లీనమైనట్లు గొంతు మార్చి చెబుతుండేవారు. ఆయన క్లాస్ అంటే విద్యార్థులందరికీ చాలా ఇష్టం. ఎవరి క్లాసులకు అంత ఇష్టంగా వెళ్ళేవాళ్ళం కాదు. 100% హాజరు ఆయన క్లాసులో ఉండేది. విద్యార్థులందరూ ఆయన క్లాసు కోసం ఎదురు చూసేవాళ్ళు. అంతేకాదు, పూజ్యశ్రీ మాస్టర్ గారు చిరంజీవులు వేదవతి ద్వారకానాథ్కు పాఠాలు చెప్పే విధానం ఎంతో బాగుండేది. ఏ శాస్త్రం చెబుతుంటే అందులోని సూక్ష్మాలు, పూర్వాపరాలు వాళ్లకు అర్థమయ్యే విధంగా చెప్పేవారు. ఉదాహరణకు విజ్ఞాన శాస్త్రంలోని భూమి, నక్షత్రాలు, సూర్యుడు మొదలైన వాటి గురించి చెప్పేటప్పుడు అవి ఎలా సృష్టించబడ్డాయో, ఒకదానినొకటి ఆకర్షిస్తూ ఎలా తిరుగుతూ ఉంటాయో, సూర్యుడు, చంద్రుడు, భూమి ఈ మూడు మన దినచక్రానికి సంబంధించి ఎలా ఉంటాయో చెప్పేవారు. వాళ్లకు బాగా అర్థమయ్యేందుకు ఆ మూడింటికి మూడు బంతులు కానీ నిమ్మకాయ లాంటి కాయలను కానీ ఉపయోగించి భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ ఎలా తిరుగుతుందో, చంద్రుడు ఎలా ఉంటాడో చూపించేవారు. అలాగే చరిత్ర గురించి చెప్పేటప్పుడు రాజులు, రాజ్యాల పాలన, వాటి కోసం పోరాటాలు వివరిస్తూ యుద్ధాల వల్ల జరిగిన నష్టమేమిటి, లాభమేమిటి, అసలు రాజ్యాన్ని ఎవరైనా ఎలా పరిపాలించాలి అని చెబుతూ, ఉదాహరణగా ఇల్లే ఒక రాజ్యమైతే చుట్టుపక్కల ఇళ్ళు మరో రాజ్యాలైతే ఎలా ఉంటుందో, అప్పుడు ఎలా ఉంటే ఏం జరుగుతుందో వివరించేవారు. అలాగే ఒకరోజు తెలుగు పుస్తకంలోని పులి ఆవు కథను చిరంజీవి వేదవతికి చెబుతున్నారు. అందులో ఒక పులి ఒక ఆవుపై పడి చంపబోతుంటే ఆవు తనకు రోజుల పసిబిడ్డ ఉన్నదని, దానిని ఒక్కసారి చూసి పాలిచ్చి సాటివారికి అప్పచెప్పి తప్పక వస్తానని తన మాట నమ్మమని ప్రార్థిస్తుంది. పులి జాలిపడి అందుకు అంగీకరిస్తుంది. అప్పుడు ఆ ఆవు పరుగు పరుగున తన బిడ్డ దగ్గరకు వచ్చి కడుపు నిండా పాలిచ్చి దానికి ఎలా మెలగాలో సుద్దులు చెప్పి సాటి ఆవులకు తన బిడ్డను చూసుకోమని అప్పగించి పులి దగ్గరకు బయలుదేరుతుంది. ఇంతవరకు చెప్పడం వచ్చేసరికి చాలా సున్నిత స్వభావం కల వేదవతి వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది. అప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు కథ చెప్పడం ఆపి, ఎందుకమ్మా ఏడుస్తావు, ఏం జరుగుతుందో చూడు. ఆ ఆవు పులి చేతికి చిక్కినప్పుడే చనిపోవలసింది, కానీ అది ధర్మాత్మురాలు, అందుకని తాను ఇచ్చిన మాటను తప్పలేదు. సత్యాన్ని అంటిపెట్టుకుంటే ఏం జరుగుతుందో చూడు, అది రక్షింపబడుతుంది, పూర్తిగా విను అంటూ మిగతా కథ చదవడం ప్రారంభించారు. దాని సత్యవాక్య పాలన చూసిన పులి హృదయం కూడా కరిగిపోయింది. దానిని చంపకుండా పంపివేస్తుంది. ఈ కథ చెప్పి మాస్టర్ గారు ఇలా అన్నారు, ధర్మం అనేది అంత గొప్పదన్నమాట. ఎవరైతే ధర్మానికి అంటిపెట్టుకుని ఉంటారో వాళ్ళని ఆ ధర్మమే రక్షిస్తుంది. అలాగే ద్వారకానాథుకు ఒకసారి వర్షాలు పడడం గురించి చెబుతూ ఎండ, వాన, చలి కాలాలు ఎలా సంభవించేది, ఎండ వల్ల నీరు ఆవిరి అయి మేఘాలుగా ఏర్పడి తర్వాత వర్ష రూపంలో తిరిగి భూమికి ఎలా చేరుకునేది వివరించి చెప్పారు. కాలచక్రం ఎందుకు అలా కొనసాగుతుందో చెప్పారు. అలాగే మొక్కల గురించి చెప్పడానికి ఆయన వాళ్లను పెరట్లోకి తీసుకువెళ్ళి చిన్న చిన్న మొక్కలను చూపిస్తూ అవి ఎలా మొలకెత్తుతాయో, వేటి వల్ల ఎలా వృద్ధి చెందుతాయో, వ్రేళ్ళు, కాండము, కొమ్మలు, ఆకులు, పూలు, పండ్లు ఎలా వస్తాయో వివరించేవారు. మట్టి, గాలి, నీరు, ఎండ కలిసి చెట్టు ఎలా అవుతోంది అని ప్రశ్నించి ఆలోచించనిచ్చేవారు. అలా ఆలోచనా శక్తి పెంచేదిగా ఉండేది ఆయన విధానం. ఉపాధ్యాయుడు పాఠ్యాంశాలను పరీక్షల కొరకు మాత్రమే బోధిస్తే చాలదు, వాళ్లను రుజుమార్గ ప్రవర్తకులుగా తీర్చిదిద్దాలి. పసిబిడ్డలపై తల్లి బాధ్యత ఎంతటిదో విద్యార్థులపై ఉపాధ్యాయుల బాధ్యత అత్యంత విశిష్టమైనది. వారికి పాఠ్యాంశాలనే గాక నైతిక విలువలను బోధించవలసిన ఆవశ్యకత ఉన్నది. విద్యార్థులలో నైతికత లోపిస్తే సమాజం దుర్భర పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తుంది. అందుకని ప్రాథమిక విద్య నుండి విశ్వవిద్యాలయ విద్య వరకు ధర్మసూత్రాలను, నైతిక విలువలను, సమాజంలో విద్యార్థుల బాధ్యతను వివరించడానికి ప్రతిరోజు నైతిక తరగతులను విధిగా ప్రవేశపెట్టాలి. అప్పుడే పతనమైన మన ధర్మ వ్యవస్థ తిరిగి పుంజుకుంటుంది అని ఆయన చెప్పేవారు. ఆయన తమ తోటివారికి, విద్యార్థులకు కేవలం పాఠశాల విద్యలనే కాక జీవితానికి ఆవశ్యకమైన అనేక విద్యలను మరెవ్వరూ నేర్పలేనంతగా నేర్పేవారు. ఈత, యోగాసనాలు, వక్తృత్వం మొదలుకొని వ్యవసాయం, వంట విషయాలను సైతం బోధిస్తూ వాటిలోని సూక్ష్మాలను, మెలకువలను తెలియజెప్పేవారు. నిజానికి వారి ప్రతి చర్య విద్యాబోధనే.
వాచా చెప్పడమే కాదు, విద్యార్థులకు ఆచరణాపూర్వకంగా బోధించేవారు. అందుకే ఆయన సాటిలేని విద్యాప్రదాత. వారి బోధనలో తమ ఆలోచనలు అవతల వారిపై రుద్దడం ఉండేది కాదు. అవతలి వారిని ఆలోచింపచేసి వారి ఆలోచన విధానాన్ని సరిచేసే విధంగా ఉండేది. అలా ఆయన బోధనా దక్షత సాటిలేనిది. జై సాయి మాస్టర్. 5వ అధ్యాయం సమాప్తం. ఓం.